సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
Sir, BJP MP CM Ramesh గారికి అండ్ కేటీఆర్ గారికి మధ్య ఒక మాటల యుద్ధం జరుగుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది సార్. ఆ నేపథ్యంలోనే ఇప్పుడు రమేష్ గారు కూడా ఒక వార్నింగ్ అయితే ఇచ్చేసారు కేటీఆర్ గారికి. అంటే కేటీఆర్ గారికి ఏదో ఆరోపణలు చేయడం, ఈయన దానికి కౌంటర్ అటాక్ గా నువ్వు ఢిల్లీలో ఇంటికి రాలేదా, బీజేపీలోకి బీఆర్ఎస్ని విలీనం చేస్తా అనలేదా, కవితను వదిలేయమని చెప్పలేదా అంటూ ఇటువంటి కామెంట్స్ అయితే చేయడం జరిగింది. అసలు ఏం జరిగింది వీళ్ళ మధ్య, ఏంటి గొడవ, మరి ఆరోపణలని మీరు ఏ విధంగా చూస్తారు, దీనికి సంబంధించి మీరు ఏం చెప్తారు సార్?
అంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆంధ్ర ప్రాంతపు కాంట్రాక్టర్లకి పనులు ఇస్తోంది అనేది ఒక ఆరోపణ చేశాడు ఆయన.
ఓకే.
అంటే రిత్విక్ అనేటువంటి ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేసేటువంటి ఒక కంపెనీ ఉంది. వాళ్ళకి కొన్ని రోడ్ కాంట్రాక్ట్స్ ఇచ్చారు ఇక్కడ. ఆ ఇచ్చిన కాంట్రాక్ట్స్ సీఎం ఇన్ఫ్లుయెన్స్తో ఇచ్చారు అనేది చెప్తున్న మాట. అయితే సీఎం రమేష్కి చెందినటువంటి రిత్విక్ కంపెనీకి వెళ్ళిన ఈ Rithvik infrastructure, Rithvik projects private limited అనే కంపెనీకి వెళ్ళాయి ఈ వర్క్స్ అనేది కేటీఆర్ మాట్లాడాడు.
ఓకే.
అయితే ఎవరి సీఎం రమేష్? ఆయన కడపకు చెందినటువంటి ఒక బిజినెస్ మ్యాను, తర్వాత ఎంపీ, ఆయన తెలుగుదేశం పార్టీతో ట్రావెల్ అయ్యాడు, తెలుగుదేశం నుంచి బీజేపీలోకి వెళ్ళాడు, బీజేపీ నుంచి ఇప్పుడు అనకాపల్లి ఎంపీగా ఉన్నాడు. ఇది ఆయన చరిత్ర. ఆయనకి వ్యాపార సంబంధాలు ఉన్నాయి, వ్యాపారవేత్తే ఆయన, బేసికల్గా వ్యాపారవేత్తే, హైదరాబాద్ బేస్డ్ వ్యాపారవేత్త. ఆ రోజుల్లో ఉమ్మడి రాజధాని హైదరాబాద్ కాబట్టి ఇక్కడ ఆయన దుకాణాలన్నీ ఇక్కడే ఉన్నాయి. ఈ రిత్విక్ అనేటువంటిది ఆయన అంటే ఆయన ప్రెస్ మీట్ పెట్టి నాకేం సంబంధం లేదు దాంతో అని చెప్పాడు. నాకు ఆ రిత్విక్ అనేటువంటి రిత్విక్ ప్రాజెక్ట్స్కి సంబంధం లేదని ఆయన చెప్పాడు. కానీ రిత్విక్ అనేది ఆయన కొడుకు పేరే.
ఓకే.
రిత్విక్ అనేది ఆయన కొడుకు పేరే. సీఎం రాజేష్ అనేటువంటి వ్యక్తి వాళ్ళ కుటుంబానికి చెందినటువంటి ఆయన బంధువే ఇప్పుడు ప్రస్తుతం దాన్ని వ్యవహారాలన్నీ చూస్తున్నాడు. కాబట్టి నాది కాదు, నేను టెక్నికల్గా దానిలో లేను అని ఆయన చెప్పుకోవచ్చు. కానీ ఆయనకి లింకులు ఉన్నటువంటి కంపెనీ అది. ఈ రిత్విక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది దాంతో నాకు సంబంధం లేదు అని ఆయన చెప్పుకుంటున్నాడు. కానీ లింకులు ఉన్నటువంటి సంబంధంగా, లింకులు ఉన్నటువంటి కంపెనీగా ప్రపంచంలో అందరికీ తెలుసు. అది ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి పెద్ద కష్టపడక్కర్లేదు. ఒకసారి అలా గూగుల్లోకి వెళ్తే ఆ కథ అంతా బయటకు వస్తుంది. అంటే ఇప్పటికీ సీఎం రాజేష్ అనేటువంటి వ్యక్తి అక్కడ మేనేజ్మెంట్లో కీలకంగా ఉన్నాడు. ఆ రిత్విక్ అనేది ఈయన కుమారుడి పేరే. ఆ కుమారుడి పెళ్ళి ఇంకొక వ్యాపారవేత్త కూతురుతో చాలా గ్రాండ్గా ఇక్కడ చేయటం కూడా మనకు తెలుసు.
ఓకే.
సో సీఎం రమేష్ గారి కంపెనీకి వర్కులు ఇచ్చారు అనేది కేటీఆర్ గారి ప్రధానమైన ఆరోపణ. ఆయన ఆంధ్ర ప్రాంతానికి చెందినవాడు, ఆంధ్ర ప్రాంతం వాళ్ళకి దోచిపెడుతున్నారు, ఇదంతా చంద్రబాబు నాయుడు గారి కనుసన్నల్లో జరుగుతోంది అని. బీజేపీ మీద దాడిగా దాన్ని చూస్తూ ఆయన మాట్లాడాడు. సీఎం రమేష్ మీడియా ముందుకు వచ్చి నాకు ఏ సంబంధం లేదు ఆ కంపెనీతో అని చెబుతూ, నేను బీజేపీతో ఉన్నాను, ఇప్పుడు నా మీద ఎందుకు దాడి చేస్తున్నాడు బీజేపీ అంటే దీనిలో ఒక పొలిటికల్ కోణాన్ని కూడా వీళ్ళు ఎస్టాబ్లిష్ చేశారు. రాబోయేటువంటి ఎన్నికల్లో తెలంగాణలో ఏం జరగబోతోంది అంటే, తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేస్తోంది. ఆ ప్రయత్నంలో భాగంగా ఇక్కడ లోకల్గా తెలుగుదేశం పార్టీని రైజ్ చేయటం, తద్వారా అక్కడ కూటమిని ఇక్కడికి తీసుకురావటం. అంటే తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఇలాంటి పార్టీలన్నింటినీ మిక్స్ చేసి ఒక కాంగ్రెస్ వ్యతిరేక ఐక్య సంఘటన కట్టి, ఈ ఐక్య సంఘటన అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. తద్వారా ఇప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఏమవబోతోంది అనేది, బీఆర్ఎస్ పార్టీని ఈ కూటమిలోకి లింక్ చేసుకుంటారా లేదా అని అడుగుతున్నట్టుగా ఉంది ఈయన గొడవ అనేది ఆయన ఎస్టాబ్లిష్ చేశాడు.
ఓకే.
అంటే వీళ్ళే ఒక స్పెక్యులేషన్ క్రియేట్ చేస్తున్నారు, బీజేపీ అంటం లేదు అని చెప్తున్నాడు ఆయన. కానీ మార్కెట్లో ఆ వార్త ఉంది, బీజేపీ ఒక విస్తృత ఐక్య సంఘటన నిర్మించేటువంటి ప్రయత్నంలో ఉంది. ఇక్కడ కాంగ్రెస్ వ్యతిరేక ఐక్య సంఘటనలో బీఆర్ఎస్ను కూడా లాక్కొచ్చి ఆ కూటమిలో పడేసి చెయ్యాలి అని. ఒకవేళ బీఆర్ఎస్ని పట్టుకొస్తే ఏంటి పరిస్థితి? బీఆర్ఎస్ని పట్టుకొస్తే అధికారం వచ్చిన తర్వాత, ఒకవేళ అధికారం వస్తే ఎవరు సీఎం అన్న దగ్గర మళ్ళీ పంచాయతీ మొదలవుతుంది. కాబట్టి బీఆర్ఎస్ లేకుండా ఐక్య సంఘటన, బీఆర్ఎస్ లేకుండా ఐక్య సంఘటన అంటే టీడీపీకి ఉన్న బలం ఏమిటి, బీజేపీకి ఉన్న బలం ఏమిటి? బీజేపీ లీడ్ పార్టీగా ఒక క్రియాశీల పాత్ర పోషిస్తే బీజేపీ నుంచి ఎవరైనా ముఖ్యమంత్రి అవుతారు. వారు కాకుండా ఇంకెవరినైనా ముఖ్యమంత్రిని చేసే పరిస్థితి వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ చాలామంది ఉన్నారు. ఈ ఆస్పిరెంట్స్ అందరూ ఏమైపోవాలి అనేది ఒక ప్రశ్న ఉంది. అందుకని బీజేపీతో ఎలా ట్రావెల్ అవ్వాలి అనే విషయంలో బీఆర్ఎస్కు ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉంది. ఈ కన్ఫ్యూజన్లో బీజేపీ వాడినైనటువంటి నా మీద ఏ రకమైనటువంటి దాడి చేస్తున్నారు వీళ్ళు అనేది సీఎం రమేష్ గారు ఎస్టాబ్లిష్ చేసినటువంటి ఒక వార్త. మరి ఆయన చెప్పినట్టుగా ఒకవేళ పొలిటికల్ వారే అయి ఉంటే, అంటే సీఎం రేవంత్ రెడ్డి మీద కూడా ఒక ప్రచారం ఉంది. ఆ ప్రచారం ఏంటంటే ఆయన ఓపెన్గా బయట కనిపించే దుస్తులు ఖద్దరవే కావచ్చు, కానీ ఆయన ఇన్నర్వేర్ కాషాయమే అని చెప్పి మాట్లాడేవాళ్ళు చాలామంది ఉన్నారు దేశంలో.
రేపు పొద్దున ఇలాంటిది ఒక నిర్మాణం జరిగితే అవసరమైతే మీకు నాయకత్వం లేకపోతే నేను అక్కడికి వచ్చి ఆ పదవి నిర్వహించగలను అని ఆయన ఇటువైపుకి వచ్చి, అంటే భారతీయ జనతా పార్టీలోకి వచ్చి కూడా సీఎంకి పోటీ ఇవ్వగలిగే, సీఎం పొజిషన్కి పోటీ ఇవ్వగల పరిస్థితి ఉంది ఆయనకి, ఆ మేరకు లింక్స్ ఉన్నాయి ఆయనకి అనే ప్రచారం కూడా ఒకటి నడుస్తోంది మార్కెట్లో, సర్క్యులేషన్లో ఉన్నమాట వాస్తవం. కాబట్టి చాలా గందరగోళం ఉంది భారతీయ జనతా పార్టీ వైపు నుంచి, ఒక గందరగోళం ఉంది తెలంగాణ రాజకీయాల్లో. వాళ్ళైతే అధికారంలోకి వచ్చేస్తామని చెప్తున్నారు బలంగా. కాంగ్రెస్ పార్టీని పక్కకు నెట్టాలి, కాంగ్రెస్ పార్టీని నెట్టడం కోసం ఒక విస్తృతమైన ఐక్య సంఘటన నిర్మించాలి. తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఆంధ్రాలో ఏ రాజకీయం అయితే నడుపుతున్నారో వాళ్ళు అదే రాజకీయాన్ని ఇక్కడ తీసుకురావాలని ట్రై చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీ మూడింటిని తమ దొడ్లో కట్టేసుకున్నారు.
హ్మ్.
భారతీయ జనతా పార్టీ కాంపౌండ్లోనే జనసేన ఉంది, టీడీపీ ఉంది, వైసీపీ ఉంది. మూడు ఆ కాంపౌండ్లో మేము లేవని మాట్లాడే ధైర్యం కూడా వాళ్ళకి లేదు వైసీపీ వాళ్ళకి. కాబట్టి అలాంటి కండిషనే ఇక్కడ తీసుకురావాలి అనుకుంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఉన్నంత కన్వీనియంట్గా ఇక్కడ కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఉండటం లేదు. ఉండటం కోసం అంటే వాళ్ళంతట వాళ్ళే స్వయంగా వచ్చి సరెండర్ అవ్వాలని వాళ్ళు అనుకుంటున్నారు. ఆ ప్రెజర్ బిల్డ్ చేస్తున్నారు. ఇది నడుస్తుండగా మా ఉనికిని గుర్తించకపోతే మీకే ప్రమాదం అని తమ ఉనికిని గౌరవప్రదంగా గుర్తించేలాగా చేసి ఒక మ్యూచువల్ అవగాహనతో, అంటే ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఒక అవగాహన, అంతే తప్ప సరెండర్ అయిపోయే అవగాహన కాదు. సరెండర్ కాకుండా చేసుకునే అవగాహన కోసం బీఆర్ఎస్ ప్రయత్నం చేస్తున్నమాట వాస్తవం. అందులో భాగంగానే ఆయన తరచూ వాళ్ళని టార్గెట్ చేస్తున్నాడు. అంటే ప్రతిపక్షాలన్నీ కలిసి పనిచేసి అధికార పక్షాన్ని పక్కకు నెట్టాలి అనేది కామన్ వ్యూహం.
ఓకే.
కానీ ఆ కలయిక గౌరవప్రదంగా ఉండాలి. అక్కడ తమ స్థాయిని తగ్గించుకోనక్కర్లేదు, తమ స్ట్రేచర్ని తగ్గించుకోనక్కర్లేదు, తమకు కావలసిన వాటిని తగ్గించుకోనక్కర్లేదు, త్యాగం చేయక్కర్లేదు. ఆ మేరకు ఒక గౌరవప్రదమైన ఒప్పందం కోసమే చూస్తోంది బీఆర్ఎస్ కూడా.
హ్మ్.
బీఆర్ఎస్ ఏమి కాదని అనే పరిస్థితి కాదు. కానీ ప్రతి సందర్భంలోనూ బీఆర్ఎస్ అలాగే వ్యవహరించింది గతంలో. తెలంగాణ ఇవ్వగానే ఇమ్మీడియట్గా ఆయన వెళ్ళిపోయి సోనియా గాంధీతో గ్రూప్ ఫోటో, ఫ్యామిలీ ఫోటో దిగి వచ్చాడు. ఇంకేముంది, ఈయన కాంగ్రెస్లో విలీనం చేసేస్తాడేమో టీఆర్ఎస్, అప్పటికి టీఆర్ఎస్ని విలీనం చేసేస్తాడేమో అని చేయలే, ఆయన అలాగే ఉంచాడు. ఎన్నికల రిజల్ట్స్ వచ్చే వరకు అలాగే ఉన్నాడు ఆయన చాలా గుమ్మనగా. రిజల్ట్స్లో తనకి ప్రజల మద్దతు ఉంది అనే విషయం అర్థమైన తర్వాత ఆయన యూపీఏకి చేయి చూపించాడు.
హ్మ్.
ఆ తర్వాత నెమ్మదిగా బీజేపీకి కొంత సానుకూల వాతావరణం ఇస్తున్నట్టుగా కనిపించాడు, కానీ ఇవ్వల.
తన హోల్డ్ తను ఉంచుకున్నాడు కేసీఆర్. అట్లా ఎక్కడికక్కడ బీఆర్ఎస్ని స్పెషల్ ఎంటిటీగా ఉంచటం కోసమే పనిచేస్తున్నాడు ఆయన. ఎవరితో కలిసినప్పటికీ అంతరంగికంగా ఎవరితోనైనా కలిసి ఎవరికైనా ఏ పనైనా చేసి పెట్టి వాళ్ళకి కావలసిన తనకు కావలసినవి తీసుకుంటూ వాళ్ళకి కావలసినవి ఇస్తూ ఈ రిలేషన్ నడిపినప్పటికీ పొలిటికల్గా అదొక స్పెషల్ ఎంటిటీగానే ఉంచుతూ వస్తున్నాడు. ఇప్పటికీ అదే కోరిక ఉంది వాళ్ళకి.
ఓకే.
సరెండర్ అయిపోయి ఇప్పుడు అక్కడలాగా జనసేన, టీడీపీ, వైసీపీ లాగా కాకుండా అంతకంటే గౌరవప్రదమైనటువంటి పొజిషనే కోరుకుంటున్నారు వీళ్ళు. అందులో భాగంగానే ఆపరేషన్ కగార్ మీద మాట్లాడాడు కేసీఆర్ వరంగల్ సభలో. మిగిలిన వాళ్ళు ఎందుకు మాట్లాడలేదు? మిగిలిన ఏ పార్టీ మాట్లాడలేదు. కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతుంది, కానీ లోకల్ పార్టీగా ఉన్నటువంటి బీఆర్ఎస్ మాట్లాడటం అనేది విశేషం. ఇక్కడ ఏపీలో వైసీపీ కూడా మాట్లాడటానికి భయపడింది. అది ఎన్డీఏకి బయట ఉన్నటువంటి ప్రతిపక్షం, అక్కడ ఎన్డీఏ ప్రభుత్వానికి ప్రతిపక్షం అయినప్పటికీ కగార్ ఆపరేషన్ మీద మాట్లాడటానికి గొంతు పెగలలేదు జగన్కి. ఇది కండిషన్. ఈ కండిషన్లో ఆ స్థాయి బానిసత్వం కాకుండా తమ అభిప్రాయాలు తాము చెప్పుకునే స్వేచ్ఛను ఉంటూ ఒక ఏరియాలో కలిసి పనిచేస్తూ ప్రధానమైనటువంటి లీడ్ పార్టీగా బీఆర్ఎస్ ఉంటే బాగుంటుంది, ఆ మేరకు అవగాహన అనేది వీళ్ళ ఉద్దేశం. అసలు ఇదేదీ లేకుండా తీసి పడేద్దాం అనేది వాళ్ళ ప్రోగ్రాం. కలిసి వస్తే కలిసిరా, ఎవరు వచ్చినా మా దొడ్లో కట్టించుకోవడానికి సిద్ధపడి రావాల్సిందే అన్నట్టుగా అక్కడ బంధువుల దొడ్డు లాంటిది ఓపెన్ చేసి పెట్టి కూర్చున్నారు వాళ్ళు.
ఓకే.
ఈ పరిస్థితిలో ఇంకొంచెం మేము మా ఉనికి ఉంది ఇక్కడ, మేము ఇప్పటికీ సెంటిమెంట్ రైజ్ చేయగలం అనే ఉద్దేశంతో ఆంధ్ర విషయాన్ని లాక్కొచ్చి ఆంధ్ర ఎంటర్ప్రెన్యూర్స్కి తెలంగాణ ప్రభుత్వం కాంట్రాక్టులు ఇస్తోంది, ఇది కేంద్ర ప్రభుత్వం చూసి చూడనట్టు వ్యవహరిస్తోంది అనేది రెచ్చగొడితే అనే ఫీలింగ్ మొదలు పెడితే ఇక్కడ సీఎం రమేష్ని లింక్ చేస్తే, సీఎం రమేష్ని లింక్ చేయటం ద్వారా కేంద్రానికి తగులుతుంది, ఏపీ వాళ్ళకి పనులు అప్పచెప్తున్నారు అనే దగ్గర రేవంత్ రెడ్డికి తగులుతుంది. సో ఒకే దెబ్బ రిత్విక్ ప్రాజెక్ట్స్ మీద దెబ్బ కొడితే ఇద్దరికీ తగులుతుంది, ఇద్దరూ సెటరైట్ అవుతారు అని చెప్పి అక్కడ టార్గెట్ చేసి కొట్టాడు కేటీఆర్.
ఓకే.
సో నా వైపు నుంచి నాకు అటువంటిది ఏమీ లేదు, అసలు నేను దాంతో సంబంధం లేదు నాకనే ఆయన తెల్లజెండా చూపించాడు. సీఎం రమేష్ గారి ప్రెస్ మీటు ఆయన చెప్పిన విషయం అదే. కానీ స్టిల్ ఇప్పటికీ వాళ్ళ చేతుల్లోనే నడుస్తోంది అదే అని చెప్పడానికి పెద్దగా కష్టపడక్కర్లేదు. ఏ స్థాయి వాటా ఉంది అంటే టెక్నికల్గా ఆయనే ప్రారంభించాడు, అది ఆయన ఫౌండర్ దానికి. కాకపోతే టెక్నికల్గా తప్పుకుని ఉండొచ్చు. ఇప్పుడు వాళ్ళ అబ్బాయో వాళ్ళ తమ్ముడో వాళ్ళ అన్నో ఎవరో నడుపుతూ ఉండుంటారు. ఇప్పుడు ఆ రాజేష్ అనే అతను వాళ్ళ బంధువే, సీఎం రాజేష్ నడుపుతున్నటువంటి వ్యక్తి ఎవరి పేరుతో అయితే ఇప్పుడు మేనేజ్మెంట్ నడుస్తుందో వారే.
కాబట్టి వారి కొడుకు పేరుతోనే కంపెనీ ఉంది. ఆ పేరేం మార్చలేదు ఇప్పటికీ, రిత్విక్ ప్రాజెక్ట్స్ అనే పేరుతోనే ఉంది అది. సో అది సీఎం రమేష్ కంపెనీగానే ప్రపంచం మాట్లాడుకుంటోంది. అదే వరుసలో ఆయన చెప్పాడు.
ఓకే.
నాకు టెక్నికల్గా సంబంధం లేదు కాబట్టి బీజేపీని ఇరుకుని పెట్టడానికి ఏదో మాట్లాడుతున్నాడు అయినా అని బీఆర్ఎస్కి వార్నింగ్ ఇచ్చే పద్ధతిలో సీఎం రమేష్ గారు మాట్లాడాడు. ఆయన గొడవ ఏంటంటే బీఆర్ఎస్ మీద బీజేపీ ఎలాంటి దృష్టి ఉంచాలి అని అనుకుంటున్నారో ఆ దృష్టి రావాలంటే ఇలాంటి మాటలు మాట్లాడకండి, దానికోసం మీరు ఇంకొంచెం వినయం ప్రదర్శించాల్సి ఉంటుంది టువర్డ్స్ మీ ఆల్సో అన్న పద్ధతిలో చెప్పాడు ఆయన. కానీ వాళ్ళ వ్యూహం వేరు. వాళ్ళు వాంటెడ్గానే ఈ ఇష్యూని టేబుల్ మీదకి పట్టుకొచ్చారు. ఈ రిత్విక్ ప్రాజెక్ట్స్ అనేది టేబుల్ మీదకి పట్టుకురావడం వెనకాల బీఆర్ఎస్కి చాలా స్పష్టమైన అవగాహన ఉంది. వాళ్ళు ఏకకాలంలో కాంగ్రెస్ని బీజేపీని ఒక్కసారి అలా కెలకాలనుకున్నారు, ఆ పని చేసేశారు. సీఎం రమేష్ మాట్లాడాడు. సీఎం రమేష్ మాట్లాడిన దాని మీద బీజేపీ రాష్ట్ర నాయకులు ఏం మాట్లాడతారు అనేది చూడాలి. ఇప్పుడు ఆల్రెడీ దీనిలో నుంచి ఇంకొక పార్టీ చేలబోతోంది. బీజేపీ నుంచి ఈటల రాజేందర్ వెళ్ళిపోయి ఏదో పార్టీ పెడతాడు అనేటువంటి ఒక స్పెక్యులేషన్ నడుస్తోంది.
అవును.
నడిస్తే వారు ఎటువైపు నిలబడతారు అనేది కూడా ఒక చర్చగా మారుతుంది. ఇంకొక పార్టీ అవసరమా ఇక్కడ, ఇంకొక ప్రాంతీయ పార్టీ అవసరం ఉందా? ఇప్పటికే ఇక్కడ ఒక జాతీయ పార్టీ అధికారంలో ఉంది, ప్రాంతీయ పార్టీ ప్రతిపక్షంలో ఉంది. కానీ ఈ ప్రతిపక్షానికి తోడు ఇంకొక ప్రతిపక్షాన్ని జనం కోరుకుంటున్నారా అనేది చూడాలి.
ఓకే.
ఇది కండిషన్. ఈ రాజకీయ వాతావరణంలో భారతీయ జనతా పార్టీ గొడుగు కిందకి గౌరవప్రదంగా పెడదామనే ప్రయత్నంలో భాగంగా తన గొంతుని కొంచెం పెంచి వినిపించారు. ఆయన తనని తాను కాపాడుకునే ప్రయత్నం సీఎం రమేష్ గారు చేశారు. ఫైనల్గా దీని వెనకాల రాజకీయ కార్యక్రమమే ఉంది, వ్యాపారము కంటేను. అయితే కేటీఆర్ సీరియస్గా గనక ఆంధ్ర వాళ్ళకి ఇస్తున్నారు అనేది ఒక ఇష్యూగా తీసుకుని మాట్లాడదలుచుకుంటే ఆంధ్ర వారి పెత్తనం మాత్రమే లేదు, అది చాలా 0.5% ఉంది ఇప్పుడు. గుజరాతీ మార్వాడీలు, గుజరాతీ బనియాలు రాజస్థాన్ మార్వాడీల రాజ్యం మీద యుద్ధం చేయగలిగితే, వాళ్ళని ప్రధాన శత్రువులుగా ప్రకటించి యుద్ధం చేయగలిగితే అప్పుడు బీజేపీతో మాట్లాడటానికి ఒక డైలాగ్ పెట్టడానికి ఒక ప్రాతిపదిక ఏర్పడుతుంది. వాళ్ళు కొంచెం కంగారు పడి డైలాగ్ వస్తే ఛాన్సెస్ ఉంటాయి.
అది జరగనంతకాలం మీరు సీఎం రమేష్ మీద దాడి చేసి బీజేపీని బెదిరిద్దాం అనుకుంటే కుదరదు.
ఓకే.
యుద్ధం ఇంకొంచెం బ్రాడర్ ఏరియాలో ఓపెన్ చేయాలి. అక్కడ కనుక ఓపెన్ చేసి ఇక్కడ ఉన్నటువంటి బంగారు వ్యాపారం చేస్తున్నటువంటి మార్వాడీలని, బనియాలని మొత్తాన్ని ఇక్కడి నుంచి తోసేయాలి బయటికి. వీళ్ళే తెలంగాణను దోచుకు తినేస్తున్నారు, ఈ బాలాజీ స్టోర్స్లు ఇవన్నీ లేచిపోవాలి ఇక్కడ అనే నినాదం తీసుకుంటే అప్పుడు బీజేపీ వచ్చి డైలాగ్లోకి వస్తుంది. ఎందుకంటే వాళ్ళ మూలాలు అక్కడ ఉన్నాయి, సీఎం రమేష్ దగ్గర లేవు. సీఎం రమేష్ కూడా ఒక ఆపరేటివ్ సిస్టమ్ అంతే.
ఓకే.
ఆయన హైదరాబాద్లో వ్యాపారం మొదలుపెట్టాడు, రకరకాల కంపెనీలు ఉన్నాయి, దానిలో భాగంగానే రిత్విక్ ప్రాజెక్ట్స్ కూడా కలదు. అంతే తప్ప వాళ్ళేదో ఇతన్ని కెలికి దాన్ని కెలికి వాళ్ళని భయపెట్టి వీళ్ళని భయపెట్టి ఆంధ్ర సెంటిమెంట్ రెచ్చగొట్టి ఏదో చేద్దాం అనుకుంటే అది అయిపోయిన స్టోరీ. ఆల్రెడీ దాని మీద మీరు ఒక ఫైట్ చేశారు, అయిపోయింది, రాష్ట్రం సాధించారు. ఇప్పటికీ వాళ్ళ హడావిడి ఉంది ఇక్కడ అంటున్నారు. వీళ్ళ హడావిడి కంటే కూడా గుజరాతీ హడావిడి, మార్వాడి హడావిడి, రాజస్థానీ మార్వాడి హడావిడి మేజర్గా ఉంది అనేది ఐడెంటిఫై చేసి మీరు మాట్లాడటం మొదలు పెడితే అప్పుడు మాత్రమే మీ కల సాకారం అయ్యేటువంటి ఛాన్స్ ఉంది తప్ప ఆంధ్ర సీఎం రమేష్, రేవంత్ రెడ్డి ఈ గొడవ కాదు. ఇది చాలా చిన్న స్థాయి గొడవ.
ఓకే.
అది వైడ్ స్పాన్ ఉన్నటువంటి గొడవ. వైడ్ స్పాన్లోకి వెళ్తే రాజకీయాలు రంజుగా ఉంటాయి తెలంగాణ రాజకీయాలు.
Okay sir, thank you so much.